సారంగ పాఠకులకు నమస్కారం. అట్లాగే యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు, యూట్యూబ్ ఛానల్ ప్రారంభిస్తున్న సారంగ సారథులకు, ప్రత్యేకంగా అత్తర్ గారికి అభినందనలు, శుభాకాంక్షలు. ఈ యూట్యూబ్ ఛానల్లో నన్ను కథ చదవమని అడిగినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు నేను చదవాలనుకుంటున్న కథ నేను రైతునే. ఈ కథ 2022వ సంవత్సరం జనవరి 9వ తేదీన ప్రజాశక్తి ఆదివారం అనుబంధంలో ఈ కథ వచ్చింది. ఇటీవలే ఛాయా వాళ్ళు ప్రచురించిన కొన్ని చీకట్లు ఓ వెలుతురు అనే ఈ నా రెండవ కథ సంపుటిలో కూడా ఈ కథ ఉంది. ఈ కథను మీకు చదివి వినిపించాలని అనుకుంటున్నాను. నేను రైతునే. ఇప్పటికే ₹1,00,000 రూపాయలు తెప్పిస్తుంది, ఇంకా 50,000 అంటే యాడించి తెప్పించేది స్వామి, రవంత చూసుకోండి స్వామి. హనుమక్క గొంతుతో పాటు ముఖంలోనూ దీనత్వం. నాకిచ్చినట్లు మాట్లాడుతాండవేందమ్మా? ఇద్దరు డాక్టర్లు, మందులు, రూమ్ ఖర్చులు అన్నిటికీ కావద్దు. మీ ఆయన్ని బతికించుకోవాలనుందా లేదా? క్యాష్ కౌంటర్లో కరెన్సీ మెషిన్లో నోటు లెక్క పెడుతూ అంతే ఆటోమేటిక్గా అన్నాడు అతను. అదేంది స్వామి అట్టంటారు? బతికించుకోవాలనుకోకపోతే ఈడకేంటి చేసుకొస్తాము? మందు తాగిన తావన జనం మీద ఇడిచిపెడతాంటిం కదా. మరందుకే మందంతా తప్పించాలా, ముందు ముందు మందు ప్రభావం లేకుండా చేయాలి కదా. దానికంతా దుడ్లు ఖర్చు పెట్టుకోవాలి మళ్ళా. కడతావా మీ ఆయన్ని ఇంటికి తీసుకుపోతావా? సర్లే స్వామి, ఎట్లో కట్ల తెచ్చి కడతానులే, మీరు చేసేది చేయండి. అదేంటిమా మళ్ళా 50,000 అంటే యాడి నుంచి తేవాలా? ముందైనప్పే ఎట్టా తీర్చల్లా అని సస్తా ఉంటే ఇంకా ఇంకా అంటే. టౌన్లో డిగ్రీ చదువుతున్న హనుమక్క కొడుకు వెంకటేష్ ముఖంలో చిరాకు, ఆందోళన. ఎట్లో గట్ల తెస్తాలేరా, నిండా మునిగినాక చలికి భయపడితే ఎట్లా? దుడ్లు లేవని మీ నాయన్ని ఇచ్చిపెట్టలేం కదా. నేను ఊరికాడికి పోయి ఆడన్నా తిప్పలు పడతా, నువ్వు రొంత జాగ్రత్తగా చూసుకుంటాండు మీ నాయన్ని. జాగ్రత్తలు చెప్పి వెళ్తున్న తల్లినే చూస్తుండిపోయాడు వెంకటేష్. అప్పుడప్పుడు పొలానికి పోయి తండ్రి నారాయణకి కాస్త సాయం చేయడం తప్పిస్తే పూర్తిగా సేద్యం గురించి ఎప్పుడూ తాను పట్టించుకోలేదు. అప్పులు ఎక్కువైనాయని తల్లి తండ్రి ఘర్షణ పడుతున్నా తనకు సంబంధం లేని విషయం అన్నట్టు ఎప్పుడూ చెవినేసుకోలేదు. ఈ వారం రోజుల్లో మొత్తం అర్థమవుతున్నట్లే ఉంది. తాత నుంచి తండ్రికి వాటాగా 10 ఎకరాల పొలం వచ్చింది. తను చిన్నప్పుడు ఏం చూశాడో గాని ఊహ తెలిసినప్పటి నుంచి అప్పులే ఆదాయం అవుతున్నాయి. ఉన్న బోరు ఎండిపోతే అప్పు మీద అప్పు తెచ్చి ఒక చోట కాదు 6 చోట్ల బోరు వేయించాలని ప్రయత్నించాడు. అప్పుల ఊట ఉబికింది గాని భూమిలో నీళ్లు మాత్రం పడలేదు. వాన చినుకులను నమ్ముకొని విత్తనాలకు, ఎరువులకు ఖర్చు చేశాడు.
విత్తనాలేసినప్పుడు రాని వాన కాస్తో కూస్తో పంట పండి కోతకొచ్చినప్పుడు కురిసి ఆ కాస్త పంటను మట్టిపాలు చేసింది. అప్పుల మొలకలు మాత్రం దినదిన ప్రవర్ధమానంగా ఎదిగిపోయాయి. ప్రతి ఏడాది ఇదే తంతు. 10 ఎకరాల పొలం అప్పుడింతా ఇప్పుడింతా తరిగిపోయి 3 ఎకరాలకు కుంచించుకుపోయింది. చేయడానికి మరో పని చేతకాదు. చేయాలన్నా మనసు రాదు. మళ్లీ మళ్లీ అప్పులు. కురవని వాన, నీళ్లూరని నేల. ఎన్నున్నా ఆశల విత్తనాలు మాత్రం విత్తుతూనే ఉన్నాడు నారాయణ. విత్తనాలకు, పురుగు మందులకు, ఎరువులకు అంగట్లో చేసిన అప్పులు, బయట చేసిన అప్పులు అన్నీ కలిపి 3.5 పైమాటే. ఒక్కసారి కావాలా వానలు బాగా కురిసి చెనిక్కాయకు చిక్కకపోయినా భూగర్భ జలం పెరిగిందని మరోసారి బోరేయించాడు. 300 అడుగులు లోపలికి పోతే రోని నీళ్లు తగిలినందుకే సంబరపడిపోయాడు. ఉల్లిగడ్డ నారు తెచ్చిపెడితే నారాయణ కష్టం వృధా పోకుండా బాగా కాపొచ్చింది. అప్పుడు చూశాడు తండ్రి ముఖంలో సంతోషం. ఈ దఫా అప్పులన్నీ తీరిపోతాయిలేరా. వెలిగిపోతున్న తండ్రి ముఖాన్ని చూసి వెంకటేష్ కూడా ఆనందపడ్డాడు. కానీ మార్కెట్ మాయాజాలం మరో విధంగా నిర్ణయించింది. కూలీలను మాట్లాడి పీకించే లోపలే ఉల్లిగడ్డ రేటు భారీగా పడిపోయి కూలీల ఖర్చులు కూడా రావని అర్థమైంది. ఉల్లిగడ్డలు పొలంలోనే కుళ్ళిపోయాయి. అదేం విచిత్రమో పంటంతా అయిపోయి చేను నున్నకైపోయినాక ఉల్లిగడ్డ కేజీ 100 రూపాయలకు పరిగెత్తింది. బోర్లో నీళ్లున్నాయని మళ్ళా ఏడాది ఆశ. మనిషి కదా, అందులోనూ రైతు. కానీ ఆ రోని నీళ్లు ఇంకిపోయి బోరెండిపోయింది. పోయినేడాది వాన పడింది గదా అని ఈ ఏడాది చెనిక్కాయతో మళ్లీ ఓసారి అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకున్నాడు. కాస్త అదునులో వానపడి పంట బాగానే ఎదిగింది. పచ్చగా పెరుగుతున్న పంటను చూసి మురిసిపోయేంతలో లద్దె పురుగు చేరి పంటను తినేయడం మొదలైంది. మోనోక్రోటోఫాస్ ఎయ్యప్పా! వాళ్ళు వీళ్ళు చెప్పిన సలహాలు విని ఇంకో అప్పు జత చేసి తెచ్చాడు. అయినా అవేం పురుగులో చావనేలేదు. ఏ మందుకైనా తట్టుకునే శక్తిని వరంగా పొందాయో లేకపోతే మందులే కల్తీ అయిపోయాయో నారాయణకు మాత్రం 3 పంటలు 6 అప్పులు అన్నట్టు సాగుతున్న సేద్యంతో తట్టుకునే శక్తి లేకపోయింది. ఒకవైపు బ్యాంకోళ్ళు ఇంటికొచ్చి నోటీసు ఇచ్చిపోయారు. మరోపక్క అప్పులిచ్చిన పెద్ద మనుషుల మాటలు దిగజారిపోయాయి. పంటకేసిన మందు తన మీద పనిచేస్తుందో లేదోనని చూడాలనుకున్నాడేమో గటగటా తాగేశాడు. జనం మీద నురగలు కక్కుతూ పడిపోయిన మనిషిని ఎవరో చూసి చెప్తే హనుమక్క బోరుమంటూ ఏడుస్తూ అనంతపురం తీసుకొచ్చింది. పెద్దాసుపత్రి మీద అనుమానంతో పెద్ద ఆసుపత్రిలో చేర్చింది. 4 దినాలైంది. ఖర్చు పెరుగుతోంది గాని ఆయువుందో లేదో తెలియడం లేదు.
ఏం తిప్పలు పడిందో గానీ 50,000 తెచ్చి ఆస్పత్రిలో కట్టింది హనుమక్క. డబ్బులు తీసుకొని 2 గంటలు గడిచాక సావు కబురు చల్లగా చెప్పారు డాక్టర్లు. మేం ఎంత ప్రయత్నించినా బతికించలేకపోయాం. ఇంకొంచెం ముందు తెచ్చుంటే ప్రయోజనం ఉండేది. డబ్బులు తీసుకుని శవాన్నంటగట్టిన డాక్టర్ల మీద దుమ్మెత్తి పోసింది హనుమక్క. మీ దూం పగిలిపోను, లక్షలు మింగి శవాన్ని చేతిలో పెడితిరి కదరా దొంగనాయన్లారా. ఎంత వగచినా ఏ ప్రయోజనమూ లేకుండా పోయింది. ఇదో హనుమక్క, నీకోసం ఎవరో వచ్చినారు, నీ ఇంటికాడుండారు. అక్కింటి లచ్చుమమ్మ మాటలతో చేన్లో కలుపు ఏరుతున్న హనుమక్క తలెత్తి చూసింది. ఎవరంట లచ్చుమమ్మ? ఎవరో నాకెట్టా తెలుస్తాది? టౌన్ కాడ నుంచి వచ్చినారు, బిరిన్ రా. ఇంటికొచ్చిన హనుమక్కకు బయటే కారు దగ్గర నలుగురు వ్యక్తులు కనిపించారు. ఎవరో తెలియకపోయినా ఎందుకొచ్చారనేది హనుమక్కకు అర్థమైపోయింది. నారాయణ చనిపోయినప్పటి నుంచి పరామర్శకు ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. కూర్చోండయ్యా, తలుపు తెరిచి చాప పరిచింది. అతి మామూలుగా పనులు చేసుకుంటున్న హనుమక్కను చూసి లోపల లోపలే ఆశ్చర్యపోయారు వచ్చిన వాళ్ళు. ఆత్మహత్య చేసుకున్నది ఈమె భర్తేనా? ఎంత గుసగుసగా అన్నా హనుమక్క చెవిలో పడ్డాయి మాటలు. మాయాయప్పేనయ్యా పురుగుల మందు తాగి చచ్చిపోయిండేది. ఆ యప్ప చచ్చిపోయినాడని నేను ఏడుస్తా కూర్చుంటే పిల్లోళ్ళకు బువ్వెట్టా వస్తాదయ్యా. ఆ యప్పంటే బతికేకి శాతగాక చచ్చిపోయినాడు. నేను సచ్చేదాకా బతకల్లా, పిల్లల్ని బతికించుకోవాలా. మంచినీళ్లు అందిస్తూ చెబుతున్న హనుమక్క మాటల్లో గుండె నిబ్బరం. ఎంత పొలం ఉందమ్మా మీకు? ఏం పంటలు వేశారు? వచ్చిన వాళ్ళలో అందరికంటే ఎత్తుగా ఉన్న రంగనాథ్ అడిగాడు. 3 ఎకరాల పొలం ఉందయ్యా. నీళ్లు పడతాయనే ఆశతో వడ్డీకి దుడ్డు తెచ్చి బోరింగేపిచ్చినాడు. ప్రతేడు చెనక్కాయ పెడతాంటిమి. పోయినేడు రోన్ని నీళ్లు ఊరినాయని మళ్ళా బోరింగేపిచ్చి ఉల్లిగడ్డ పెడితిమి. పంట శానా వచ్చిందని సంబరపడిపోతే రేటు పడిపోయి కూలి దుడ్లు గుడక రావని పంట విడిచిపెడితిమి. మళ్ళా నాలుగు చినుకులు రాలంగానే చెనక్కాయ ఇత్తినాం. ఇత్తనాలకు, ఎరువులకు, పురుగు మందులకు అంగట్లో అప్పు పెట్టాం. బ్యాంకులో అప్పు, అంగట్లో అప్పు, ఆడా ఈడా తెచ్చిండేదన్నీ కలిసి 3.5 లక్షలు దాటిపాయె. ఇది సాలదని పురుగు మందు జనం మీద పడిపోయింటే బతికిత్తారని టౌన్లో ఆస్పత్రిలో చేరిస్తే మా రాజులు 4 దినాలు పెట్టుకుని 1.5 లక్షలు ఖర్చు పెట్టించి శవాన్ని చేతిలో పెట్టింది. చెప్పి చెప్పి అలవాటైనట్లు అప్పచెప్పినట్లు చెప్పింది. ప్రభుత్వం నుంచి నష్టపరిహారం ఏమీ రాలేదమ్మా? కాస్త లావుగా చామన ఛాయలో ఉండే గోపన్న ప్రశ్న. ఏందయ్యా కరారమా? చచ్చిపోయిన 24 గంటల లోపల విషయం చెప్పలేదని, అంగట్లో కొనుక్కొచ్చిన ఎరువులకు, మందులకు రసీదు కాగితం లేదని ఏ పరిహారమూ రాదండ్రి సామి. మందు తాగి చచ్చిన సంగతి వాళ్ళకప్పుడు చెప్పాలని మాకెట్టా తెలుస్తాది సారు? ఏడత్తా కూతురు శవాన్నెట్ట సాగనంపల్లా అని చింత చేసేకే సరిపాయె. ఇంగ అప్పు మింద తెచ్చిన ఎరువులకు రసీదులిచ్చే మారాజులెవరు? హనుమక్క ఆవేదన.
వితంతు పింఛనుకు రాయించుకుంటిరమ్మా? చప్పగా సాగుతోంది విచారణ. ఏంటికి లేదు సామీ! అయినా నాకియ్యరంట. మేమేందో వాళ్ళలో ఈళ్ళలో పిల్లం పుచ్చుకొని చెప్తాండమని ఉండేవి గుడక ఊడబీకుతాండరు. బియ్యం కాడ గుడక పీకి పారనూకినారు. వాళ్ళతోనే దుడ్లిప్పించుకోండి మేమియ్యమంటారు. అప్పులోళ్ళు కూడా మీ ఎట్లాటోళ్ళు ఏమన్నా ఇచ్చేకి వచ్చినారేమోనని చుట్టుకుంటారట్లా పోతానే. ఏమనుకోవద్దు సామీ! ఇట్లా మీరు వచ్చినంత మాత్రాన మాకు ఒరిగేది లేదు. పంచేటు బరుసేటు తప్ప. ముఖం మీద కొట్టినట్టు తగిలాయి మాటలు. అట్లా కాదమ్మా! మీ ఒక్క కుటుంబమే కాదు ఈ సమస్యల్లో ఉన్నది. ఇంకా చాలామంది రైతులు పంటలు పండక, పండిన వాటికి ధర రాక అగచాట్లు పడుతున్నారు. అప్పుల్లో కూరుకుపోయిన రైతులు పదుల సంఖ్యలో ఆత్మహత్యలు చేసుకున్నారు. పరిహారం రాక, అప్పులు తీర్చలేక వాళ్ళ కుటుంబాల వాళ్ళు అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేకి మీ నుంచి వివరాలు తెలుసుకోవాలని వచ్చినాం. మీకు అండగా ఉంటామని ధైర్యం చెప్పేకి వచ్చినాం. మీరు చెప్పిన విషయాలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మీకు న్యాయం జరిగేటట్టు చూస్తాం. వస్తామమ్మా బయలుదేరటానికి లేచారు. మంచిదయ్యా, మీరెళ్ళబారితే నేను నా పనికి పోతా చేతులు జోడించింది హనుమక్క. ఏమనుకుంటాండవు? ఇంగా ఎన్ని దినాలు? బయట గట్టిగా అరుపులు, భయంకరంగా తిట్లు వినపడి బయటకొచ్చింది హనుమక్క. లచ్చుమమ్మ ఇంటికాడ జనాలు. ఎన్ని దినాలైపాయె దుడ్లు తీసుకొచ్చి. వడ్డీ లేదు, అసలు లేదు. ఎప్పుడడిగినా అదో ఇస్తా, ఇదో ఇస్తా. అప్పిచ్చిన ఆసామి ఎవరో లచ్చుమమ్మ ఇంటి మీదికొచ్చి అరుస్తున్నాడు. లచ్చుమమ్మ భర్త ఈరన్న నిమ్మకు నీరెత్తినట్లు గుంటకు కూర్చుని నిరుత్సాహంగా చూస్తున్నాడు. ఇచ్చేత్తాం సామీ, ఈ ఒక్క పంట అమ్మంగానే ఇచ్చేస్తాం. ఈ ఒక్క పాలికి మా మర్యాద తీయకుండా ఎల్లిపోండి. లచ్చుమమ్మ బతిమాలుకుంటోంది. అవు, నీకొక్కదానికే మర్యాద, నాకెవరికీ లేదు. అంత రోగముండేదాన్ని యాడికన్నా పోయి సంపాదించకరావచ్చుగా. దుడ్లు తెచ్చిన మొగోడు చూడు బండరాయి కింద కూర్చుని ఆడదాన్ని ఎగదోస్తున్నాడు. ఏం మాటలయ్యాయి? ఇస్తానంటాండ గదా! ఈ ఒక్కసారికి నా మాట ఇనుకోండి. వచ్చిన వాళ్ళ కాళ్ళు పట్టుకునేదొక్కటి తప్ప లచ్చుమమ్మ. ఇదే ఆఖరు. నువ్వేం చేస్తావో, మీ ఆయన ఏం చేస్తాడో నాకు తెలీదు. రేపటి దినం బాకీ తీర్చకుంటే నీ కూతుర్ని తోలకపోతా. ఈరన్న వైపు వేలు చూపిస్తూ వెళ్ళిపోయాడు. లచ్చుమమ్మ ఏడుస్తూ కూలబడింది. హనుమక్క లచ్చుమమ్మ దగ్గరకొచ్చి భుజం మీద చేయేసింది. ఊరుకో లచ్చుమమ్మ, రాను రాను రైతుల బతుకు అందరికీ అర్థమైపోయింది. ఇట్లా నా కొడుకులంతా నోటికొచ్చినట్ల వాగుతాంటే సిగ్గుతో చచ్చిపోతాండం. అసలు నా బిడ్డేం చేసింది? వాళ్ళ నాయన చేసిన అప్పుకి ఈ పిల్లని అట్లంటాంటే నరాలు కోసినట్లయితాది. రేపొచ్చి వాడేం వాగుతాడో ఇంకేం చూడాలో. లచ్చుమమ్మ తల బాదుకుంటూ లోపలికి పోయింది.
ఓమా, ఎంత పని చేస్తివమ్మా! అరుపులతో ఉలిక్కిపడి లేచింది హనుమక్క. వాకిలి తీసి శబ్దం వినపడిన లచ్చుమమ్మ ఇంటివైపు పరిగెత్తింది. దూలానికి వేలాడుతున్న లచ్చుమమ్మ శరీరాన్ని ఆమె కూతురు 17 ఏళ్ల గౌరి దూలానికి వేలాడుతున్న లచ్చుమమ్మ శరీరాన్ని పట్టుకుని ఆమె కూతురు 17 ఏళ్ల గౌరి రోదిస్తోంది. చూస్తివా సిన్నమ్మా, మాయమ్మ ఎంత పని చేసినాదో! హనుమక్కని గట్టిగా కౌగిలించుకుని ఏడ్చేసింది. చుట్టుపక్కల జనాలు పోగయి శవాన్ని కిందికి దించారు. ఈరన్న ఇప్పుడూ గొంతుకు కూర్చొని అట్లే శూన్యంలోకి చూస్తున్నాడు. పాపం ఆడకూతురని చూడకుండా నానా మాటలంటే ఎట్ట తట్టుకుంటాది? అప్పులు మించిపాయె, తీరే దారి కనపడక అభిమానమున్న మనిషి గనక ఊపిరి బిగుసుకున్నాడు. తలా ఒక మాట అంటున్నారు. దగ్గరైనోళ్ళు ఏం చేయాలో ఎట్ట చేయాలో చర్చించుకుంటున్నారు. బాకీలిచ్చినోళ్ళు నోటికొచ్చినట్లు వాగినాక ఉరేసుకొని సస్తే బాకీలు తీరిపోతాయా? హనుమక్క మనసులో అనుకోబోయి బయటికి అనేసింది. అంతలోనే ఏదో గుర్తొచ్చిందానిలా ఇదిగో గౌరమ్మా, మీ నాయనకు చెప్పి ముందు పోలీసోళ్ళకి, ఆఫీసులోళ్ళకి చెప్పమను. ఏమన్నా దుడ్లు వచ్చేదుంటే వచ్చినోళ్ళు ఏదో ఒక సాకు చూపించి ఎగరనూకుతారు. తన అనుభవం గుర్తు చేసుకుని వెంటనే సమాచారం ఇవ్వకపోతే నష్టపరిహారం వస్తుందో రాదోనని ముందు జాగ్రత్త కోసం సలహా ఇచ్చింది. గౌరీ వాళ్ళ నాయన కేసి చూసింది. ఏందమ్మే, నెలైపోయిండ్లా మీ అమ్మ చచ్చిపోయి? ఏమంటాండారు ఆఫీసర్ సారోళ్ళు? ఏమన్నా దుడ్లు ఇస్తారంటనా? నడుమ్మీద నీళ్ల బిందె మోసుకొస్తున్న గౌరి మీద మింగి పొలం నుంచి ఇంటికొస్తున్న హనుమక్క. ఏందీ రాదంట సిన్నమ్మా, మాయమ్మ అసలు రైతే కాదంట. భూమి మీ అమ్మ పేరు మింద లేదు కాబట్టి మీ అమ్మ రైతు కాదు అన్నారు. గౌరి మాటలతో తెల్లబోయింది హనుమక్క. ఏందే ఈ సిత్రం? పొద్దుగూకులు నాగుల కట్ట మింద కూకొని బీడీ మింద బీడీ కాల్సుకుంటా పులి మేక ఆడతా యవ్వారాలు చేస్తాంటే మీ నాయన రైతా? కోడి కూసేకి ముందు లేచి నడుమొంకిపోయినట్లు పనిచేసిన మీ అమ్మ రైతు కాదా? తూ ఎదవనాబట్లు. వచ్చే నాలుగు దుడ్లు ఎగనూకేకి ఏమేం సావు సస్తారో గట్టిగా కేకరించి ఉమ్మేసింది హనుమక్క. అవునంటమ్మా, పొలం ఎవరి పేరు మింద ఉంటే వాళ్ళు చచ్చిపోయుంటేనే పరిహారం వచ్చేకి వీలైతాదంట. మనూర్లో ఆడోళ్ళెవరి పేరు మిందా పొలాలు లేవు గనక రైతులు కాదంటాండారు. వెంకటేశ్ మాటలకు లచ్చుమమ్మ కళ్ళల్లో కదిలింది హనుమక్కకి. నాలుగు చినుకులు రాలితే చాలు మొగుని కంటే ముందు గంప నెత్తిన పెట్టుకొని పార తీసుకొని చేనుకు పోయేది లచ్చుమమ్మ. ఇత్తనాలేసేకి, నాట్లేసేకి, కలుపు తీసేకి, కోత కోసేకి, గడ్డివాము ఏసేకి ఎంతెంత పని చేసేది లచ్చుమమ్మ. అన్ని పనులు చేసినా కడాకు పంట అమ్మేటప్పుడు ఆయన మొగుందే పైమాట. ఎంత కమ్మిండేది తెలీదు, ఎంత వచ్చిండేది తెలీదు. ఆ మాటకొస్తే లచ్చుమమ్మ మట్టే కాదు, సేద్యం చేసే అన్ని ఇళ్లల్లోనూ ఆడోళ్ళకే దండిగా పనులు. ఎవరో పెద్ద పెద్ద ఆసాముల ఇళ్లల్లో తప్పిస్తే దున్నేటప్పుడు ఎడ్లకు బదులు కాడి మోసి, కూలోళ్ళతో పని చేపించి, వేరే పొలాల్లో బదులు పనిచేసి, నూర్పిడి చేసి, ఇత్తనాలు మళ్ళా పంటకు దాచిపెట్టి లెక్కలేనన్ని పనులు చేసే ఆడోళ్ళు రైతమ్మలు కాదంట.
వచ్చే సేద్యం సార్లు కూడా ఏం పంట పెట్టాలా, ఎరువులేమెయ్యాలా అని మగోళ్ళతో మాట్లాడేదే గాని ఏ పొద్దు ఆడోళ్ళతో మాట్లాడి ఎరగరు. పట్టాదారు పాసుబుక్ ఉంటేనే రైతా? ఏంది అన్యాయం? మొగోని ఆస్తిలో భాగమైనట్టు ఆ పొలాల్లో కూలి లేకుండా బతికినంతకాలం పారా కొడవలి కింద పనిచేస్తా ఉండాలా? మా వెంకటేష్ పిలుపుతో హనుమక్క ఆలోచనలోంచి బయటకు వచ్చింది. మా ఎంఆర్ఓ ఆఫీస్లో పట్టా పాస్బుక్ నా పేరు మీద మార్చుకునే పోవాలంట. అట్లనే లేరా. నిమిషం ఆగి వద్దులేరా అంటున్న తల్లిని ఆశ్చర్యంగా చూశాడు వెంకటేష్. నీ పేరు మీద వద్దులేరా, నా పేరు మీద రాపిస్తాను. వెంకటేష్ ముఖంలో క్వశ్చన్ మార్క్ మరింత పెద్దదైంది. అదేంటి మా, నీ పేరు ఎట్లా రాపిచ్చాలా? ఏం ఏంటికి రాపీయకూడదు? మేము సేద్యం పనులు చేస్తాను లేదా? సేనులో పనిచేసేకి మేము కావాలా కానీ పాస్బుక్లో పేరు ఇచ్చేకి తరంగామా? నేను రైతునేరా, నా పేరు మీదనే ఉండని. నేను పోయినాక నువ్వు నీ చెల్లెలు సగం సగం తీసుకుందురు. హనుమక్క గొంతు స్థిరంగా పలికింది. సో ఇది నేను రైతునే కథ. నాకు ఈ అవకాశం ఇచ్చిన అప్సర గారికి ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.